పెదపాడు మండలంలోని కలపర్రు గ్రామం ఇది. జాతీయ రహదారిని ఆనుకుని భౌగోళికంగా ఠీవిగా కనిపిస్తూ ఉన్న గత పాలకుల నిర్లక్ష్యం వలన ఇక్కడ సౌకర్యాల లేమి మాత్రం అలాగే కొనసాగింది. అయితే దెందులూరు ఎమ్మెల్యేగా కొఠారు అబ్బయ్య చౌదరి గారు గెలిచాక ఇక్కడి పరిస్థితులు మారిపోయాయి. ఐదు సంవత్సరాల కాలంలో ఆయన సుమారు ఏడు కోట్ల రూపాయల అభివృద్ధి పనులను చేయించడమే కాకుండా కలపర్రు ప్రజలకు పద్దెనిమిది కోట్ల రూపాయల సంక్షేమాన్ని అందించి జగనన్న ప్రభుత్వం చేసిన మేలును చాటారు.
జోగి తులసి, మాది కలపర్రు గ్రామం. మేము వైఎస్ఆర్ జగన్ జగన్ గారు చేసిన ఎన్నో సహాయాలు మాకున్నాయి. సీఎం రిలీఫ్ ఫండ్లో కరోనా వచ్చినప్పుడు మాకు అది విడుదలైంది. మా అబ్బాయికి పెన్షన్ వచ్చింది. మళ్ళీ మాకు రుణమాఫీలు, డ్వాక్రాలు అవన్నీ కూడా ఎన్ని ఎంతో సహకారం మేము పొందుకుంటున్నాం ఆయన ద్వారా. అబ్బయ్య చౌదరి గారు రావాలని మా మండలాన్ని మేము కోరుకుంటున్నాం.
mla abbaya chowdary గారు కలపర్రు గ్రామంలో ఇరవై నాలుగు లక్షల రూపాయలతో రైతు భరోసా కేంద్రాన్ని ఏర్పాటు చేశారు. నలభై లక్షలతో గ్రామ సచివాలయం, ఇరవై ఒక్క లక్షల రూపాయలతో వైఎస్ఆర్ హెల్త్ క్లినిక్లను ఏర్పాటు చేస్తున్నారు. ఎనభై లక్షల రూపాయలతో సీసీ రోడ్లను వేయించడమే
నా పేరు ఎన్ భీమేశ్వరరావు, దెందులూరు నియోజకవర్గం, పెదపాడు మండలం. మాది శివాలయం ఎదురుగుండా ఉన్నటువంటి రోడ్డు. అది వరకు సిమెంట్ రోడ్డు లేదు రెండు వేల ఇరవైకి ముందు. తర్వాత రోడ్డు వచ్చింది, సౌకర్యంగా ఉంది. మా ఎమ్మెల్యే గారు అబ్బయ్య చౌదరి గారు మళ్ళీ ఇరవై నాలుగులో కూడా అబ్బయ్య చౌదరి గారు రావాలని కోరుకుంటున్నాం.
కాకుండా ఇరవై నాలుగు లక్షలతో జల్ జీవన్ మిషన్ ద్వారా ఇంటింటికి మంచినీటి కుళాయిని ఏర్పాటు చేస్తున్నారు. కలపర్రులోని ప్రభుత్వ పాఠశాలల్లో డెబ్బై లక్షల రూపాయల నిధులతో మనబడి నాడు నేడు కార్యక్రమాన్ని అమలు జరిపి వాటి రూపురేఖలను మార్చి విద్యార్థులకు కానుకగా అందించారు. అబ్బయ్య చౌదరి గారు గ్రామంలో ఇలాంటి ఎన్నో అభివృద్ధి పనులు చేస్తూనే నూట తొంభై రెండు మంది అక్కచెల్లెమ్మలకు, వారి కుటుంబాలకు శాశ్వత ఆశ్రయంగా స్వంత ఇంటి కలను కూడా నెరవేరుస్తున్నారు.
నా పేరు మహాలక్ష్మి, మాది కలపర్రు గ్రామం, పెదపాడు మండలం, eluru జిల్లా అండి. జగనన్న ప్రవేశపెట్టిన నవరత్నాల్లో భాగంగా ప్రతి కుటుంబానికి ఎంతో లబ్ధి పొంది ఎంతో చోదోడు వాదోడుగా ప్రతి కుటుంబానికి అవసరాలు తీరేలాగా ఉపయోగపడ్డాయి. మా కుటుంబ సభ్యులకి నలుగురు ద్వారా మేము జగనన్న ప్రవేశపెట్టిన నవరత్నాల పథకంలో లబ్ధి పొందామండి. మా అత్తయ్య గారికి రైతు భరోసా, మా మామయ్య గారి పేరుతో వృద్ధాప్య పెన్షను, అలాగే మా పాపకి అమ్మఒడి అండ్ విద్యా దీవెన, వసతి దీవెన కూడా పొందాము. నాకు ఈబీసీ నేస్తం పథకం ద్వారా నలభై ఐదు సంవత్సరాలు నిండిన కారణంగా పదిహేను వేలు పడ్డాయి. దెందులూరు నియోజకవర్గం ఎమ్మెల్యే గారు అబ్బయ్య చౌదరి గారికి మళ్ళీ ఓటేసి గెలిపిస్తామని మేమందరం మా మహిళలందరి తరపున చెప్తూ ఉన్నాం.
ఒక ప్రక్క తమను సంక్షేమంతో ఆదుకుంటూనే కలపర్రు గ్రామానికి ఒక కొత్త రూపం తీసుకువచ్చిన అబ్బయ్య చౌదరి గారి వెంటే నడుస్తామని, తిరిగి ఆయన్నే ఎమ్మెల్యేగా ఎన్నుకుంటామని ఇక్కడి ప్రజలు సంతోషంగా చెబుతున్నారు.
ఫ్యాను గుర్తుకు ఓటేద్దాం, kotaru abbaya chowdary గారిని గెలిపించుకుందాం, దెందులూరును ప్రగతి పథంలో నడిపించుకుందాం. ఫ్యాను గుర్తుకే మన ఓటు.